బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ అఖిలపక్షం ఆధ్వర్యంలో అన్ని పార్టీల నాయకులు ముస్తాబాద్ బంద్కు పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్లో హిందువులపై మారణహోమం, అఘాయిత్యాలు, మానభంగాలు జరుగుతున్న నేపథ్యంలో భారతదేశమంతా బంగ్లాదేశ్ హిందువులకు సంఘీభావం తెలుపుతూ, అలాగే కలకత్తాలో మహిళా డాక్టర్పై జరిగిన మానవ మృగాల మారణ హోమానికి వ్యతిరేకంగా అఖిలపక్షం హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఇరవై తేదీ మంగళవారం రోజున బంద్ నిర్వహించనున్నామన్నారు. ఈ బంద్కు అన్ని వర్గాల ప్రజలను, వాణిజ్య వ్యాపార సంస్థల యజమానులు, హోటల్ యజమానులను, వైన్స్ యజమానులు సహకరించాలని కోరారు. దీనికి అన్ని పార్టీల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, కుల సంఘాలు, హిందూ సంఘాలు, వివిధ దేవాలయాల కమిటీలు, ప్రజలు మద్దతు తెలపాలని కోరారు.
ఇరవై ఎనిమిది ఇరవై నాలుగు మంగళవారం రోజున మన భారతదేశంలో జరిగినటువంటి కలకత్తాలో జరిగిన డాక్టర్ గారి హత్యకు నిరసనగా, అలాగే బంగ్లాదేశ్లో హిందువులపై ఊచకోతలపై నిరసనగా ముస్తాబాద్ మండలంలో రేపు బంద్ నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి వాణిజ్య వ్యాపార సంఘాలు, అలాగే వైన్స్ యజమానులు, అలాగే విద్యా సంస్థలు, అన్ని కుల సంఘాలు, అన్ని అన్ని పార్టీల నాయకులు దీనికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. రేపటి బంద్లో ప్రతి ఒక్కరూ తన వంతు కృషిగా అందరూ సహకరించి ర్యాలీలో పాల్గొని.